హలో అండి, welcome back to my channel. మీరు బీరకాయతో ఎప్పుడైనా పచ్చడి చేసుకున్నారా? నేను చేశానండి, చాలా సూపర్గా ఉందండి టేస్ట్. beerakaya curry కన్నా బీరకాయ పచ్చడినే టేస్ట్ చాలా బాగుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఒక్క బీరకాయను ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిని నేను ముందు కర్రీ చేద్దామని తీసుకున్నాను, కానీ కొంచెం ఇది ముదురుగా ఉంది కాబట్టి కర్రీ కన్నా పచ్చడినే బాగుంటుందని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని వీటిని కొంచెం వేయించుకోవాలి. ఇవి కాస్త వేగగానే మన కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలను తీసుకోవాలి. నేను ఒక్క బీరకాయని మాత్రమే పచ్చడి చేసుకుంటున్నాను కాబట్టి నా కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అందులోనే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని వీటిని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఈ విధంగా వేగిపోగానే వీటిని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మళ్ళీ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయని వీటిలో ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే నేను కొంచెం ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయ లేకుండా కూడా చేసుకున్న చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా వేయించుకోవాలి. ఈ beerakaya ముక్కలు లేతగా ఉంటే పచ్చడికి తొక్కు తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది కొంచెం ముదురుగా ఉంది కాబట్టి నేను తొక్కు తీసుకున్నాను. ఇందులోకి కొంచెం చింతపండు, ఒక స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇది వేగుతుండగా మనం ఇందాక వేయించుకున్న పచ్చిమిరపకాయలు, ఈ పప్పులు ఇందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు beerakaya ముక్కలు, ఆనియన్స్ని చూద్దాం. ఇవి బాగా వేగిపోయాయి. వీటిని కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిపోయాక ఇందాక మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్లోనే వేసుకొని దీన్ని కూడా మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని కూడా వేసుకోండి. నేను రెండు స్పూన్ల సాల్ట్ని వేసుకొని దీన్ని ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే రోటి పచ్చడిలాగా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ దీన్ని కొంచెం తాలింపు కోసం ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని వీటిని ఈ పప్పులన్నింటినీ వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిపోగానే మనం మిక్సీ పట్టుకున్న beerakaya పచ్చడిని ఇందులోకి వేసేసుకోవాలి. ఈ beerakaya పచ్చడిని వేసుకోగానే ఇంకా స్టవ్ ఆఫ్ చేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి ఆయిల్లోకి బాగా కలిసిపోయేటట్టుగా పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక టూ మినిట్స్ కలుపుకుంటే చాలండి, టేస్టీ అయిన beerakaya pachadi రెడీ. ఒక్కసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంది, మీకు కూడా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.